నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani Bhagat Singh నగర్లో మర్డర్ జరిగింది. అన్న ఆత్మకూరి అనిల్ చేతిలో తమ్ముడు ఆత్మకూరి సునీల్ హతమయ్యాడు. కారణాలు ఏమైనప్పటికీ ఈ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య నిత్యం గొడవలు జరుగుతూ ఉండేవి. ఎప్పట్లాగే ఈరోజు గొడవ జరిగింది. అనిల్ తన తల్లిని డబ్బుల కోసం గొడవపడి ఆమెను తిడుతున్న క్రమంలో అడ్డొచ్చిన సునీల్ను మద్యం మత్తులో ఉన్న అనిల్ కత్తితో సునీల్ను పలుమార్లు పొడిచాడు. ఇతన్ని తప్పించుకొని సునీల్ పరుగులు తీశాడు. ప్రధాన రహదారి రహదారి మీదకొచ్చి పడిపోయాడు. ఆ సమయంలో తండ్రి ఓదేలు అడ్డురాగా అతన్ని కూడా అనిల్ పొడవడంతో స్వల్పంగా గాయపడ్డాడు. కత్తిపోటు గాయాలతో సునీల్ను ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ సునీల్ కన్ను మూశాడు. వన్ టౌన్ పోలీసులు ఈ ఘటన మీద విచారణ చేపట్టారు.